బానిసత్వం కానీ శ్రమదోపిడికి గురి చేస్తూ కట్టు బానిసలుగా చేస్తూ ఉన్నారు. వారిని వారి వేతన నష్టం గురి చేస్తూ ఉన్నారు. దానికి వ్యతిరేకంగా పోరాడవలసిన బాధ్యత మన మీద ఉన్నది. రాజకీయ పార్టీలన్నీ కూడా ఏదైతే ఇప్పుడు ఈ ఎస్టీపీపీలో సింగరేణి థర్మల్ పవర్ ప్రాజెక్టు ఏర్పాటుకు ముందు ఈ యొక్క గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి వేలాది ఎకరాల, వందలాది ఎకరాల భూములను దారదత్తం చేసినటువంటి రైతాంగానికి కానీ వ్యవసాయ కూలీలు వీళ్ళందరూ కూడా పట్టా భూముల కాడికెళ్ళి దారదత్తం చేస్తే చట్ట ప్రకారం జీవో నెంబర్ 123 ప్రకారం ఏ ఏ ఏ రైతుదైతే భూమి తీసుకుంటారో ఆ రైతుకు సరిపడా భూమి ఇవ్వాలి. ఆ ఫ్యాక్టరీ పెడితే ఆ ఫ్యాక్టరీలో శాశ్వత ఉద్యోగం కల్పించాలి. ఆ నష్టపరిహారం, సంబంధిత నష్టపరిహారం కూడా అప్పుడున్నటువంటి మార్కెట్ విలువ ప్రకారం ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఉండే జీవో ఉన్నది. కానీ దానికి వ్యతిరేకంగా నిర్దాక్షిణ్యంగా వందలాది ఎకరాల భూమిని తీసుకొని, మన దగ్గర ఉన్నటువంటి భూమిని తీసుకొని మనల్ని ఇక్కడ కూలీలుగా చేస్తున్నటువంటి సందర్భం ఈరోజు ఈ యొక్క జైపూర్ మండలంలో జరుగుతూ ఉన్నది. మరి జైపూర్ మండలంలో జరుగుతున్నప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఎంపీలు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ప్రజాప్రతినిధులు కానీ, సర్పంచ్ కాడికెళ్ళి, వార్డు మెంబర్ కాడికెళ్ళి, ఎంపీ మినిస్టర్ల వరకు, ముఖ్యమంత్రి స్థాయి వరకు కూడా మరి వీళ్ళందరికీ కూడా న్యాయం చేయాలి. దీనికి ఒక చట్టం ఉన్నది. న్యాయ ప్రకారము, చట్ట ప్రకారము ఒక ఎస్టీపీ విద్యుత్ కర్మాగారం లోపల ఒక మెగావాట్ విద్యుత్ ఉత్పత్తి చేస్తే ఐదుగురు పర్మనెంట్ కార్మికులను ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అది ఎన్టీపీసీ పక్కనే ఉన్నటువంటి ఎన్టీపీసీలో అమలు చేసిండ్రు. కానీ ఇక్కడ అట్లాంటి చట్టాన్ని తుంగలో దొక్కి ఇక్కడ 2200, 1200 మెగావాట్ల కరెంటు ఉత్పత్తి చేస్తే 12 ఐదులు 60, అంటే 6000 మంది ఉండాలి. అందులో 50% చేసిన 3000 మంది కన్నా శాశ్వత అందులో వెలివేయం కానీ లేకపోతే డిస్మిస్ చేయడం.